హలో అండి, నమస్తే. NARSIMHA CAR BAZAR, Hayath Nagar. ఈరోజు వచ్చేసి శనివారం రోజు అయితే వీడియో తీయడం జరుగుతుంది. ఈరోజు మన ఆఫీస్లో ఎన్ని వెహికల్స్ ఉన్నాయో మొత్తం ఫుల్ డీటెయిల్స్ పెడతాను నేను. ఎందుకంటే చాలామంది అది ఫోన్ చేస్తారు, అన్న మీరు శనివారం మొత్తం మీ ఆఫీస్లో ఎన్ని వెహికల్స్ ఉంటే అన్ని వీడియో పెట్టండి, మాకు ఆదివారం సెలవు ఉంటుంది కనుక మేము రాగలుగుతాం అని అన్నారు. సరే, అందు గురించనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. చూడవచ్చు, ఇది వచ్చేసి 2020 మోడల్. అలా నిన్న నేను పోస్ట్ పెట్టిన ఇది 2020 పెట్రోల్. ఇది ఓన్లీ 72,000 సర్వీస్ రికార్డు ఉంది. బండి టోటల్ ఒరిజినల్ ఉంది, ఏ పార్ట్స్ చేంజ్ కాలేదు. 4 సీల్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా 9వ నెల దాకా ఉంది, కానీ అది ఫుల్ ఉందా అంటే పేపర్ దొరకలేదు. ఆన్లైన్ చెక్ చేస్తే అది ఫుల్ ఉందా థర్డ్ పార్టీ ఉందా, కానీ ఇన్సూరెన్స్ మాత్రం 9వ నెల దాకా ఉంది. బండి చూడొచ్చు, టోటల్ ఒరిజినల్, డబల్ కీ కూడా ఉంది దీనికి వచ్చేసి. ఇంగో టోటల్ ఒరిజినల్ గ్లాస్ ఇది. ఇంగో టైర్లు చూడొచ్చు, సీల్ టైర్లు ఉన్నాయి. ఈ డెల్టాలో మీకు అలవీల్స్ రావు. ఇది ఆల్ఫాలో అయితే అలవీల్స్ పుష్ బటన్ గిట్ట వస్తుంది. దీని పుష్ బటన్ గిట్ట స్టార్ట్ గిట్ట ఏమి ఉండదు. చాలామంది కూడా ఈ బండి వీడియో తీయమని చెప్పారు. ఇంకో చాబీ అయితే ఇంకో ఇట్లా వస్తుంది, పుష్ బటన్ కాదు, రెండు ఉన్నాయి చాబీలు చూడొచ్చు. ఇంకో ఎయిర్ బ్యాగులు రెండు వస్తాయి, ఈడొకటి వస్తుంది, స్టీరింగ్లో ఒకటి వస్తుంది, ఒకటి ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, 4 పవర్ విండోస్లు వస్తుంది, సెంటర్ లాకింగ్ వస్తుంది, పవర్ స్టీరింగ్ వస్తుంది. బండి చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. బండిలో అయితే మాత్రం ఇప్పటికిప్పటికైతే ఎలాంటి పని కూడా లేదు, అంత ఒరిజినల్గా ఉంది. ఇంకో పిల్లలు కూడా చూడొచ్చు, అన్ని ఒరిజినల్. ఇంతవరకు అయితే డెంటింగ్ పెయింటింగ్ పడిన బండి ఇది. కంప్లీట్ 72,000 సర్వీస్ రికార్డు ఉంది బండి. మీరు ఏదైనా చెక్ చేయించుకోరి, నో ప్రాబ్లం. 4 సీల్ టైర్లు కూడా వేపించడం, కస్టమర్ అయితే 4 సీల్ టైర్లు కూడా వేపించడం జరిగింది. ఇప్పటికిప్పుడు టైర్ల విషయంలో కానీ, మీకు సస్పెన్షన్ విషయంలో కానీ, సీట్ల విషయంలో కానీ, ఇంజన్ విషయంలో కానీ ఎలాంటి రూపాయి ఒక్క రూపాయి కూడా పని లేకుండా బండి ఉంది సార్. మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చు. మీరు మెకానిక్ కూడా చూపేసి. ఇంకో ఈ డోర్ కూడా టోటల్ ఒరిజినలే. ఇంకో టైర్లు చూడొచ్చు, పెట్రోల్ ఒరిజినల్గా పెట్రోల్గా నడిచిన బండి ఇది. మన ఆఫీస్కి రండి, హయత్ నగర్ బస్ డిపో పక్క పెట్టి మన ఆఫీసు. ఇదంతా పిల్లలు అంతా ఒరిజినలే. ఇంకో డిక్కీ కూడా టోటల్ ఒరిజినలే. స్టెప్ని చూద్దాము, స్టెప్ని మాత్రం యూజ్ చేసిరా యూజ్ చేయలేదా. ఇంకో స్టెప్ని అయితే యూజ్ చేసిర్రు చూడొచ్చు. స్టెప్ని ఒక అయితే 50-60% ఉంది. స్టెప్ని కూడా ఇంకా నడుస్తుంది. ఇంకో జాకి పానగిట్ట కిందంగా కూడా చూడొచ్చు, ఎక్కడ డ్యామేజ్ కూడా ఏం లేదు బండి. అంటే ఫుట్ బోర్డ్ గిట్ట జంగి గిట్ట వచ్చినట్టు కూడా ఏం లేదు చూడొచ్చు. ఈ గ్లాసులు అన్నీ ఒరిజినలే చూడొచ్చు. రైట్ సైడ్ ఇంకో పవర్ విండోస్, డోర్లు అన్నీ టోటల్ ఒరిజినలే సార్. ఇంకో టైర్లు చూడొచ్చు, నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి చూడొచ్చు. ఇంకో చూడొచ్చు, ఈ డోర్ ఒరిజినలే. నాలుగు పవర్ విండోస్లు, ఈ డోర్ కూడా టోటల్ ఒరిజినలే, గ్లాస్ కూడా ఒరిజినలే సార్. ఒక చేసి నెంబర్, ఇంజన్ నెంబర్ కావాలంటే ఇక్కడ చూడొచ్చు మీరు. మీకు రీడింగ్ కూడా చూపిస్తాను నేను.
ఇంకో 72,511. ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది సార్ ఇందులో డెల్టాలో. ఇంకో స్టీరింగ్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది, బ్లూటూత్. డెల్టా ఇది, అల్ఫా కాదు. మీకు ఇలా సౌండ్ కూడా ఇంకో నీకు బండి స్టార్ట్ చేసి మీకు ఇంజన్ సౌండ్ కూడా చూపిస్తాం మీకు. ఇంకో ఇంత స్మూత్. ఇక చూడు, బండి అయితే స్టార్ట్ అయింది, ఏసీ రన్నింగ్ ఉంది. ఇంకో ఆటో క్లైమేట్ ఏసీ ఇది. ఇదైతే ఇది మాత్రం కంపెనీకి వచ్చింది ఇది. ఇంకో ఈ టైర్ కూడా చూడొచ్చు. ఇంకో ఎక్కడ ఎలాంటి పాన కూడా ఏం పెట్టలేదు. ఇంజన్ కూడా చూడు ఎంత స్మూత్ ఉంది. అప్రాన్ కూడా వచ్చు, బానెట్ కూడా టోటల్ ఒరిజినలే. ఇంకో అప్రాన్ కూడా అన్ని ఒరిజినలే. ఇంకో టోటల్ ఎక్కడ కూడా మీకు ఎలాంటి పాన కూడా పెట్టలేదు సార్. ఇంకో బ్యాగ్ కూడా ఆయిల్ కూడా బ్లాక్ కూడా ఏం కాలేదు, మంచిగానే ఉంది. ఓ గేర్ బాక్స్ కానీ, ఇది పెట్రోల్ బండి కనుక జర సామాన్ తక్కువ ఉంటుంది. డీజిల్ బండి అయితే ఫుల్ పికా అదైపోతుంది. ఏబిఎస్ గిరాకు చూడొచ్చు. బండి మాత్రం టోటల్ ఒరిజినల్ సార్. దీని ప్రైస్ మాత్రం వచ్చేసి 5,90,000 చెప్తుండు. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంది. మీరు రండి మన ఆఫీస్కు. ఈ బ్రీజ్ అయితే అమ్ముడు పోయింది. రేపు సోమవారం నాడు అయితే డెలివరీ. అది నెట్కి వెళ్ళిర్రు వాళ్ళు, నెట్ క్యాష్ ఇది. ఇది వచ్చేసి ఇది కూడా 2016 స్విఫ్ట్. ఇది 80,000 కానీ రీడింగ్ అయితే కరెక్ట్ లేదు. కొంచెం బండిలో కూడా కొంచెం వర్క్ ఉంది. ఇది 4,50,000 చెప్తుండు. మీరు వచ్చి చూసుకోవచ్చు వెహికల్ని. ఇది ఒకటి 2016 సోల్డ్ అయింది ఇది ఆల్రెడీ. ఇది వచ్చేసి మనం సోమవారం నాడు అయితే డెలివరీ ఇస్తాం. బండి చూడొచ్చు, ఇంకా చూడొచ్చు సార్. దీనికి కూడా రెండు ఎయిర్, ఇది వీడిఐ ఆప్షన్ ఇది. రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తే ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. వీడిఐలు అయితే రావు. ఇంకో సీట్లు గిట్ట కొంచెం కాకపోతే మాత్రం జర చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి, మీరు వచ్చి చేపించుకోవచ్చు. బండి మాత్రం 4,50,000 కస్టమర్ చెప్తుంటే ఇది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. కాకపోతే ఇలా కొంచెం మనం ఏంటంటే యాక్సిడెంట్ అయితే కాదు, మొత్తం ఒరిజినల్ ఉంది. కానీ కొంచెం చిన్న చిన్న సస్పెన్షన్ కొంచెం చిన్న పని ఉంది ఇందులో చూడొచ్చు. ఇది ఆల్రెడీ ఇది నిసాన్ సన్నీ అయితే మన వీడియో పెట్టినాం. అయితే కొంచెం వీడియోలో మాత్రం మనం కొంచెం కాస్ట్ ఎక్కువ చెప్పినాం ఇది. అయితే ఇప్పుడు కస్టమర్ చెప్పి మనం ఏంటంటే ఆయన బండి జెన్యున్ ఉంది, నా బండి ఇంత రేట్ అంటేనే, అంటే ఇప్పుడు పోతలేదు సార్ అని చెప్తే మళ్ళీ ఇప్పుడు రేట్ తక్కువ చేసిండు. ఇది ఎవరికైనా కావాలంటే చూడండి. మనం అప్పుడైతే 3.60 పెట్టినాం, ఇప్పుడైతే 3.60 చెప్తుండు. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంది. మనం ఫస్ట్ అయితే కొంచెం అమౌంట్ ఎక్కువ పెట్టినాం. ఇది కూడా ఇంకో 2010 ఆల్టో ఆల్రెడీ వీడియో ఉంది ఇది. ఇది కస్టమర్ అయితే 1,00,000 రూపాయలు చెప్తుండే. ఇది ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు, ఆల్రెడీ వీడియో పెట్టినాం. ఇంకో 5 నెలలు అయితే రీఫిట్టింగ్స్ అయిపోతుంది. చేపి అంటే కూడా చేపిచ్చిస్తాం మనం ఎవరికైనా కావాలంటే. నిసాన్ సన్నీ ఇది 2012, ఇది 2010 ఎక్సెల్ ఇది.
ఇంకో ఎస్ క్రాస్ 2018 జెటా వర్షన్ ఇది. ఇది కూడా ఆల్రెడీ మన వీడియో పెట్టినాం ఇది. ఈ 72,000 కిలోమీటర్ అయితే తిరిగింది ఇది. మనమైతే రీడింగ్ విషయం అయితే ఏదైతే గ్యారంటీ ఇయ్యం. ఇంగో ఈ బండి అయితే సర్వీస్ రికార్డ్ ఉంది ఇది. బండి చూడొచ్చు మీరు. ఎవరు కస్టమర్ అయితే ఇది 7,50,000 చెప్పిండు. చూడ, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది, నాలుగు పవర్ విండోస్లు ఉంటాయి, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. ఇది టాప్ ఎండ్, అంటే జెటా అంటే టాప్ ఎండ్. కస్టమర్ అయితే 7.30 చెప్తుంది సార్ ఇది. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంది. రండి, మన ఆఫీస్ కాడికి రండి, చెక్ చేసుకోరు, బండి చూసుకోరి, అలాయ్ వీల్స్ వస్తాయి. ఇది వచ్చేసి ఇది కూడా సేమ్ రెండు అన్నదమ్ములు అనుకోరా, రెండు 18 మోడల్ ఇవి. ఇది మాత్రం షోరూమ్ ట్రాక్ ఉంది ఇది. ఇది 90 అంటే లక్షకు ఒక 3 కిలో 33,000 కిలోమీటర్ తక్కువ ఉంది బండి. చూడొచ్చు. ఇది ఆల్రెడీ ఇది కూడా వీడియో ఉంది మనది, ఫుల్ వీడియో ఉంది బండిది, చూడొచ్చు. ఇది కస్టమర్ అయితే 7,40,000 చెప్తుండు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంది. మన ఆఫీస్కి అయితే రండి, చూసుకోవచ్చు. రెండు ఎస్ క్రాసులు సేమ్ ఇంకా చూడవచ్చు, నెంబర్లు మీరు చెక్ చేసుకోవచ్చు. ఇదొక నెంబరు, ఈ TS 07 ఉంది, ఇది TS 10 ఉంది. రెండు 18 మోడల్, రెండు జీటాలే. ఇది దగ్గర దగ్గర 96 వేల పై ఇది ఉంది, అది 72,000 అది ఉంది. ఇదైతే ఒరిజినల్ రేట్ ఉంది, కస్టమర్ చెప్పిండు. ఇంకో ఇది ఆటోమేటిక్, ఇది 2017 ఆటోమేటిక్ వెహికల్ అండి ఇది. ఇది వచ్చేసి ఇది ZDI plus ఇది. ఇది ఆటోమేటిక్ వెహికల్ అండి, ఇది ZDI plus ఇది. దీని పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. నిన్ననే వచ్చింది. నేను బండి చెక్ చేసినాక కూడా ఇది ఫుల్ వీడియో పెడతా నేను. ఇది అయితే కస్టమర్ అయితే మనకైతే 6 లక్షలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తుండు. ఇది రీడింగ్ కూడా నేను చూడలేదు. వాళ్ళకని డౌట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను రీడింగ్ కూడా చెప్తాను మీకు. అది నిన్న సాయంత్రం వచ్చింది బండి ఇది. ఇది కిలోమీటర్ ఎంత ఉంది లక్ష్మణ్? చూడొచ్చు. దీనికి అలాయ్ వీల్స్ గిట్ట వస్తాయి. టైర్లు కూడా వచ్చేసి మాత్రం ముంగడి వెనక మాత్రం ఒక 40% ఉన్నట్టు కొడుతుంది. ఆ ZDI ప్లస్సే ఇది, స్విఫ్ట్ డీజైర్ ఆటోమేటిక్ వెహికల్. వాళ్ళు ఆటోమేటిక్ చాలామంది అయితే ఆటోమేటిక్ గురించి అడిగారు సార్. ఇది ఒక్కటైతే మనం ఇప్పుడైతే ఆఫీస్కి అయితే వచ్చింది ఇది ఆటోమేటిక్. దీని కిలోమీటర్ అయితే 1,18,000 ఉందంట సార్. నేను ఇది ఒకసారి మనం లేనప్పుడు బండి వచ్చింది, నేను ఓనర్ని అయితే అడిగి మీకు ఫుల్ డీటెయిల్ చెప్తా. రీడింగ్ కరెక్టా టాంపరింగ్ అయిందా అనేది నేను కరెక్ట్గా చెప్తా. కాకపోతే చిన్న చిన్న టచ్ అప్లకు అయితే పెయింట్ అయినట్టు కొడుతుంది. నేనైతే ఫుల్గా బండి అయితే నేను చెక్ చేయలేదు. వాళ్ళకన్నా కావాలంటే చెప్పండి, నేను ఫుల్గా చెక్ చేసి బండి గురించి చెప్తా. 1,18,000, 6 లక్షలు అయితే చెప్తుంది ఆటోమేటిక్. ఇది 2013 i10 Magna petrol CNG. బండి అయితే టోటల్ ఒరిజినల్. దీని వీడియో కూడా మనం పెట్టడం జరిగింది. ఆల్రెడీ ఒక కస్టమర్ కూడా సోల్డ్ అయింది. సోల్డ్ అయినాక ఏమైందంటే ఆయన ఫైనాన్స్ రాకపోవడం వల్ల అది అదైపోయింది. కస్టమర్ అయితే మాత్రం 2,60,000 చెప్తుండు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంది. కంపెనీతో వచ్చిన సిఎన్జి ఉంది సార్ ఇది i10 Magna.
చూడొచ్చు. ఇది ఎస్ క్రాసు డెల్టా వర్షన్ ఇది. ఢిల్లీ బండి. మీకు వాళ్ళకన్నా చేపి ఇది 96,000 అయితే రీడింగ్ ఉంది. దీని రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. మీకు వాళ్ళ మొత్తం చేపించేయాలంటే 4.5కి ఇస్తాం సార్. చూడొచ్చు, మీరు చేసుకుంటే 3.5కి ఇస్తాం మేము. ఏ ఆంధ్ర, తెలంగాణ ఎక్కడ ఏ స్టేట్కైనా ఎన్ఓసి ఇస్తాం. 15 రోజుల్లో ఎన్ఓసి వస్తుంది మీకు. దీని థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కూడా ఉంది, చూడొచ్చు. ఇంకో ఇంటీరియర్ కూడా చూడొచ్చు సార్. అలాయ్ వీల్స్ వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. బండి అయితే టోటల్ ఒరిజినలే ఉంది. మీరు కాకపోతే వచ్చి చూసుకోవచ్చు. ఇంకో ఇది బ్రిజా 2016 మోడల్, టీఎస్ రిజిస్ట్రేషన్ ఉంది బండి. టైర్లు కూడా వచ్చేసి 50-50, నాలుగు నాలుగు 50-50 ఉన్నాయి టైర్లు. ఇంకా చూడొచ్చు, ఆండ్రాయిడ్ షూస్, అది ఆండ్రాయిడ్ కూడా ఉంది. ఎగస్ట్రా ఫిట్టింగ్ అది, వీడిఐ ఇది. ఎయిర్ బ్యాగులు ఒకటే స్టీరింగ్లో వస్తుంది, ఇంకెక్కడ రావు. 2016 ఇది, 6 లక్షలు చెప్తున్నారు. మీకు లోన్ కావాలంటే కూడా లోన్ కూడా 5 లక్షలు, సిబిల్ బాగుంటే 5 లక్షలు లోనే వస్తుంది. బండి అయితే మాత్రం టోటల్ ఒరిజినల్ ఉంది. వచ్చి చెక్ చేసుకోరి, ఎలాంటి అభ్యంతరం లేదు మనకు. 2016 వీడిఐ. ఇంకోటి ఇది 2018 వీడిఐ యూపీ బండి, ఇంక ఎన్ఓసి ఇష్యూ కాలేదు. చూడొచ్చు, ఇక్కడ స్టిక్కర్ ఉంది, 19వ నెల 5 తారీఖు. మీకు ఎవరికైనా సరే మొత్తం చేపిచ్చి ఇవ్వాలంటే మాత్రం 7 లక్షలు మనం ఇస్తాం. కిలోమీటర్ ఒకసారి ఎంత ఉందో నేను చూడలేదు. చూడొచ్చు వెహికల్ని. యూపీ బండి 14. మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ ఇవ్వమంటే ఇస్తా, చేపి ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తేనేమో 6,30,000 చెప్తుండే, ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు. చేపిచ్చి ఇస్తేనేమో 7,30,000 కానీ 7 దాకా కూడా చేపిచ్చి ఇవ్వచ్చు సార్. వాళ్ళకైనా ఇంట్రెస్ట్ ఉంటే మనకు కాల్ చేయండి. ఈ బండి మీకు ఎన్ఓసి కావాలంటే ఆంధ్ర, తెలంగాణ ఎక్కడైనా సరే, ఎనీ స్టేట్, కర్ణాటక కూడా ఎక్కడైనా సరే సార్, ఎన్ఓసి అంటే ఎన్ఓసి ఇస్తాం. 6,30,000 చెప్తుంది, ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు. చేపిచ్చి అంటే కూడా చేపిచ్చిస్తాం. ఇది వచ్చేసి మారుతి ఎర్టిగా 2021 మోడల్, ZXi plus ఇది. ఇది 1,00,000 కిలోమీటర్ అయితే తిరిగింది. ఆల్రెడీ వీడియో పెట్టినా చాలా కస్టమర్ కూడా మన దగ్గర రావడం జరిగింది. ఇప్పుడు రేటు మాత్రం కొంచెం నెగోషియబుల్ వస్తుంది ఇది రేటు. ఫస్ట్ చాలా టూ మచ్ రేట్ ఉండేది. కస్టమర్ ఇప్పుడైతే మాత్రం సార్ మీ ఆ రేట్ వస్తుందంటే 9,30,000 అయితే చెప్తుండు. ఇందులో కూడా ఇంకా నెగోషియబుల్ ఉంది. మీరు రండి. టాప్ ఎండ్, ఏ పీస్ చేంజ్ కాలేదు, టోటల్ ఒరిజినల్ ఉంది. ఇలా మొత్తం అలాయ్ వీల్స్ వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ వస్తాయి, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఇక్కడ చూడొచ్చు మన దగ్గర ఏమేమి వెహికల్ ఉన్నాయి అనేది. ఇది ఆల్రెడీ మీరు 2015 మోడల్ వీడిఐ ఆప్షన్ ఇది, 94,000 తిరిగింది. మనమైతే దీని వీడియో కూడా పెట్టినాం. కస్టమర్ మాత్రం 5,80,000 చెప్తుండే. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు. ఏ పీస్ కూడా చేంజ్ కాలేదు సార్, టోటల్ ఒరిజినలే ఉంది బండి, చూడొచ్చు. ఇంకో ఇది కూడా వచ్చేసి ఢిల్లీ బండి ఇది, 2015 వీడిఐ ఆప్షను. మీకు ఎవరికైనా చేపిచ్చి ఇవ్వాలంటే మాత్రం 4.5లో మొత్తం మూడు సీల్ టైర్లు ఉన్నాయి, ఒకటే సీల్ టైర్ లేదు.
బండి అయితే 91,000 సర్వీస్ రికార్డ్ సార్ ఇది. 4.5 ఫిక్స్ ఏం కాదు, 4.5 మొత్తం టీజీ రిజిస్ట్రేషన్ చేయించేస్తాం. అదే మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ కావాలంటే 3.70 చెప్తున్నాం. ఇందులో కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, 4.50 ఫిక్స్డ్ ప్రైస్ కాదు, 3.70 కాదు, నెగోషియబుల్ ఉంది. మీరు రండి, బండి ట్రాల్ కొట్టుకొని 15 రోజుల్లో ఎన్ఓసి అంటే ఎన్ఓసి ఇస్తాం. నెల రోజుల్లో మొత్తం మీ పేరు మీద చేపి అంటే మీ పేరు మీద చేపించిస్తాం సార్. ఇది 2012 వ్యాగనర్ సిఎన్జి. కస్టమర్ మాత్రం ఇది ఫస్ట్ 2,80,000 అంటుంది, ఇప్పుడు 2,70,000. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు. చూడొచ్చు, ఆల్రెడీ బండి వీడియో కూడా పెట్టినా నేను. స్క్రీన్ ఆండ్రాయిడ్ స్క్రీన్ కూడా ఫిట్ చేయడం జరిగింది బండిలో. చూడొచ్చు, ఆల్రెడీ ఫుల్ వీడియో కూడా ఉంది, కావాలంటే మీరు చూసుకోవచ్చు బండిలో. చూడండి, ఇంగో ఇది ఈరోజు వచ్చింది 2013 సిఎన్జి పెట్రోల్ వ్యాగనార్. ఇది ఎల్ఎక్స్ఐ. ఇది 84,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఇంత కూడా టాంపరింగ్ కాలే. కాకపోతే 50,000 సర్వీస్ రికార్డు ఉంది. బయట మొత్తం ఆయన బయట చేయించుకుండు. చూడ, దీన్ని కూడా నేను ఫుల్ వీడియో పెడతాను నేను. ఇది ఈ రోజు వచ్చింది. ఇన్సూరెన్స్ కూడా నిన్నటికే అయిపోయింది. ఇది కస్టమర్ అయితే 3 లక్షలు చెప్తుంది కదా, ఇది అయితే ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంది. మన ఆఫీస్కి రండి. బండి అయితే మాత్రం ఏ డోర్ చేంజ్ కాలేదు, ఏ డిక్కీ చేంజ్ కాలేదు, అంతా టోటల్ ఒక పైన ఇది లగేజ్ కూడా ఇది ఎగస్ట్రా ఫిట్టింగ్ అది ఆయన చేపించుకోవడం జరిగింది. నేను ఫుల్ వీడియో పెడతా, మన ఆఫీస్ కాడ రండి. యాక్చువల్లీ దీనికి వెనక పవర్ విండోస్ రావు, ఆయన ఎగస్ట్రా ఫిట్టింగ్ చేపించుకుంటూ రెండు. బండి అయితే టోటల్ ఒరిజినల్ ఉంది, చూడొచ్చు. ఇంకో ఇది వచ్చేసి 2013 స్విఫ్ట్ డిజైర్ ఇది. ఇది ఢిల్లీకి వెళ్ళి ఇక్కడ రిజిస్ట్రేషన్, నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉంది. ఢిల్లీకి వెళ్ళి ఇక్కడ వచ్చి రిజిస్ట్రేషన్ అయింది ఇది. చూడొచ్చు, ఆల్రెడీ ఒకసారి కూడా వీడియో పెట్టినా, దీని గురించి చాలామంది ఫోన్ చేసారు. లైట్గా ఇంకోసారి నేను చిన్న డౌట్ చెప్తాను మీకు. అందరు ఏమైంది ఏమైంది అని అన్నారు కదా. ఇంకో అన్న, ఇది యాక్సిడెంట్ కాదు ఏం కాదు, మరి ఈడ మరి ఏమైందో అర్థమవుతుంది. ఈ ఇంచెల్లి ఇక్కడ వరకు అయితే పిల్లలు అయితే డ్యామేజ్ అయినాయి అన్న. ఇది అయితే యాక్సిడెంట్ అయితే నాకు కొడతలేదు, మరి అది ఏమైంది ఎట్లయింది మనకైతే దీని గురించి ఎంత ఆలోచించినా దొరకలేదు. రెండు సేమ్ ఇదే ప్లేస్లో అక్కడైంది. 3,50,000 అయితే చెప్తుండు, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. చూసుకోవచ్చు, వెహికల్ని వచ్చి మీరు చెక్ చేసుకోండి. మనమైతే ఎందుకంటే ఏది ఉన్నా ఉన్నది ఉన్నట్టు చెప్తాం, మనకు ఇష్టం ఉంటే తీసుకోవచ్చు, ఎలాంటి మనకు అభ్యంతరం లేదు. ఏదో మనం చెప్పకుండా అమ్మొచ్చు. ఓ కస్టమరు మన నమ్మకంతో డోర్ కూడా తీయడు, మనకు అవసరం లేదు. ఏవో ఇప్పుడు అట్లా చెప్పాలంటే బండి ఎప్పుడో పోస్తా నేను వచ్చి వాళ్ళ బండి నచ్చినా కూడా మళ్ళీ చెప్పిన వాళ్ళకు, సార్ అది ఆ ప్రాబ్లం ఉంది, రేపు పొద్దుగాల నన్ను ఎక్కడైనా పోయినాక మీరు అయితే నన్ను అడగొద్దండి, సరే అని వద్దని వెళ్ళిపోయారు. ఇది 2016 బెలూన్ ఇప్పుడే వచ్చింది వెహికల్. దీన్ని కూడా ఫుల్ వీడియో పెడతా. పెట్రోల్ వెహికల్ ఇది, డెల్టా సేమ్ అది 20, ఇది 16. కస్టమర్ మాత్రం ఇది మనకు 4,80,000 చెప్తుండు. నేను మొత్తం బండి చెక్ చేయలేదు, టోటల్ బండి చెక్ చేసినాక ఇది రీడింగ్ కూడా వచ్చేసి ఎంత ఉంది ఇది రీడింగ్? రీడింగ్ చూడు. దీని నాలుగు పవర్ విండోస్లు, డోర్లు అయితే పర్సన్కి అయితే ఒరిజినల్ ఉన్నాయి. లాక్ వెళ్తలేదు.
రీడింగ్ చూడు.
98,000.
98,000 అయితే రీడింగ్ అంటుంది సార్. అది ఒరిజినలా కాదా మనం నేను తర్వాత చెప్పు మొత్తం చెక్ చేస్తాను నేను. ఈ సీట్ కవర్లు అయితే లేవు, సీట్ కవర్లు అయితే వేయించుకోవాలి బండికి. లోపల ఫుల్ మ్యాట్ కూడా ఉంది కానీ సీట్ కవర్లు అయితే కరెక్ట్గా లేవు. టైర్లు అయితే బాగానే ఉన్నట్టు కొడుతున్నాయి. ముంగట టైర్లు ఎట్లున్నాయి? టైర్లు అయితే సీల్ టైర్లే ఉన్నాయి, 4 సీల్ టైర్లు ఉన్నాయి. సీట్ కవర్లు అయితే లేవు. బండి కూడా వచ్చి TS 10 9669. ఈరోజు వచ్చి 4,80,000 చెప్తుండు. ఎంఆర్ఎఫ్ సీల్ టైర్లు ఉన్నాయి. ఒక లోపలైతే సీట్ కవర్లు అయితే లేవు. నేను బండి ట్రాల్ కొట్టినాక దీన్ని ఫుల్ ఆటో క్లైమేట్ ఏసీ వస్తాయి, 2 ఎయిర్ బ్యాగులు వస్తాయి, పవర్ స్టీరింగ్ వస్తుంది, పవర్ విండోస్లు వస్తాయి. చూడొచ్చు వెహికల్. కొంచెం ఇది టోటల్ నేను చెక్ చేస్తా బండి కొంచెం. సీట్ కవర్లు అయితే లేవు, చూడొచ్చు. చూసారు కదా మన ఆఫీసులో కార్లన్నీ చూసారు కదా. ఈరోజు శనివారం, చాలామంది ఆదివారం నాడు మనం ఫ్రీ ఉంటాం, ఓ రోజు శనివారం ఫుల్ వీడియో తీయమని చెప్పారు. దానివల్ల నేను ఈ రోజు అయితే ఫుల్ వీడియో తీసి పెడుతున్నా సార్. చూడొచ్చు మన ఆఫీసు. ఇంకోసారి చెప్తున్నా, మన ఆఫీసు ఇక్కడ హైదరాబాద్ డిపో కృష్ణవేణి హాస్పిటల్ పక్క పొంటి ఇక్కడ ఎంజీ వైన్స్ ఉంటుంది మనది. ఇంకో ఇక్కడ ఎంజీ వైన్స్ ఉంటుంది. ఇగో మన ఏదైనా ఉంటే మన శంకరాన్ని వచ్చి అడుగురు, అన్ని అడ్రస్ చెప్తాడు. ఇంకా చూడొచ్చు. ఇంకో ఇక్కడికి వెళ్ళి వస్తే హైదరాబాద్కి వెళ్ళి ఇటు ఎల్బీనగర్ వే రూటు. ఇంకో ఇక్కడ పాండాపు ఉంటుంది, ఇంకో ఎంజీ వైన్స్. ఇక రాగానే ఇక్కడ మన శంకరాన్ని ఉంటాడు, ఏది ఉన్నా డీటెయిల్స్ అడుగురి, లోపల పంపిస్తాడు. మనం కూడా లోపలనే ఉంటాం. ఓకేనా? ఇంకో మన ఆఫీస్ చూడొచ్చు. ఇక్కడికి వచ్చేసరికి లక్ష్మీ గణపతి అని ఆఫీస్ ఉంటుంది ఇక్కడ. చూసారు కదా మన దగ్గర ఏమేమి వెహికల్ ఉన్నాయి అన్ని డీటెయిల్స్ చెప్పినా మీకు. ఎనీ టైం మీరు మీకు ఎట్లుంటే అట్లా ఫ్రీ వచ్చి మీరు మెకానిక్ చూపించుకుంటారా, ట్రాలు కొట్టుకుంటారా, షోరూమ్ ట్రాక్ చెక్ చేయించు, ఎనీ టైం ఏదైనా చెక్ చేయించుకోండి. అన్నీ ఓనర్ టు ఓనర్ అయితే మనం బండ్లు అయితే మాట్లాడిపోయడం జరుగుతుంది. ఓన్లీ కమిషన్ 5 lakhs యువతలు ఏ బండి తీసుకున్నా 6,000, 5 lakhs దాటితే ఏ బండి అయినా 10,000 సార్. ఇది మాకు కూడా మెయింటెనెన్స్ అనేది ఇది దీని రెంటే మాకు 50,000 రెంటు. ఇద్దరు వర్క్ ఇద్దరం పనిచేస్తాం. ఎలాంటి మన మార్జింగ్ ఉండదు, డైరెక్ట్ ఓనర్ టు ఓనర్. ఈ రెండు బండ్లు కస్టమర్లు డైరెక్ట్ ఓనర్ తోటే మాట్లాడుకురు, మన కమిషన్ ఇచ్చారు. ఈ బండి ఒకటి, ఈ 2017 స్విఫ్ట్, అది బ్రీజా ZDI plus మన కస్టమర్ 5,85,000కి ఇచ్చేసినాం. ఇలా 3 లక్షలు కూడా కట్టి 3,50,000 కట్టిపోయింది ఈరోజు. సోమవారం కతిమ కట్టి ఫైనాన్స్లో ఏం లేదు, అది బండి డెలివరు. అది 2016 VDI, దానికి లోన్ కూడా 4 లక్షలు వచ్చింది. మనకు ఆల్రెడీ మనం 4,70,000కి అయితే బండి అమ్మినాం. అది మనకు లోన్ కూడా ఇంకొక 20,000 ఇస్తే బండి సోమవారం డెలివరీ ఇచ్చేస్తాం. ఓకేనా? ప్లీజ్ ఇదండి మన NARSIMHA CAR BAZAR plus Lakshmi Ganapathi కార్లో ఆఫీస్లో ఉన్న కార్లు ఇవన్నీ.
ఓకేనా? ప్లీజ్ మన వాళ్ళని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సదాశివలో మీ నరసింహ. ఎనీ డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి సార్. నో ప్రాబ్లం, ఎనీ టైం మనం కాల్ లిఫ్ట్ చేస్తాం. మీకు ఏ డౌట్స్ ఉన్నా, మీకు లోన్ కావాలంటే కూడా సిబిల్ లేకుండా నేను లోన్ ఇప్పిస్తా. సిబిల్ ఉన్న సరే, బండి మన దగ్గర కొనకున్నా పర్లేదు, మీరు బండి ఎక్కడైనా కొన్నా పర్లేదు. మీకు హెల్పింగ్ ఏమైనా ఏదైనా విషయం ఉంటే కూడా, నాకు ఫైనాన్స్ కావాలన్నా, ఏ ఇబ్బంది ఉన్నా, ఆర్టీఓ ఉన్నా కూడా మనకు ఫోన్ చేస్తే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఓకేనా? మన చేతనాయ శాతం 100% మనం చేస్తాం. ఎందుకంటే పైస మాట కంటే నోటి మాట చాలా గ్రేటు. దానివల్ల అందుగురించి ఏ ఏ విషయం ఉన్నా నా సబ్స్క్రైబర్లు ఎక్కడికి వెళ్ళైనా సరే, హైదరాబాద్కి ఏమైనా ఇబ్బంది ఉంటే వస్తే మాత్రం 100% కాల్ చేయండి. మన చేతనాయ శాస్త్రం చేద్దాం. బండి ఇప్పేయడం గొప్పతనం కాదు, హెల్పింగ్ చేస్తే కూడా హెల్పింగ్ చేయడమే గొప్పతనం. మన దగ్గర బండి కొన్న కస్టమర్ ఎవరు ఇబ్బంది పడొద్దు. ఓకేనా? ప్లీజ్ మన ఛానల్లో కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.